Hi friends, welcome to Mama Truck Vlogs. Cuttack దాటినాక ఫుల్ మంకూరు కురుస్తుంది. నైట్ టైంలో జాగ్రత్త ఫ్రెండ్స్. నైట్ టైంలో అక్కడ బండి పక్కకు పెడదామన్నా కూడా అసలు ఎట్లా సిచ్యువేషన్ ఎట్లుందో చూసిన చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఘోరంగా ఉంది మంకూరు. పక్కన పెడితే కూడా ఛాన్స్ లేదు. ఎక్కడ పక్కకు పెట్టినా కూడా ఎవడొచ్చి గుద్దుతాడో తెలియదు. అది మరీ ఘోరంగా ఉన్నాయి. కటక్ నుంచి పానికోలు దాటిన దాకా సేమ్ అట్లే ఉంది సిచ్యువేషన్. నైట్ టైంలో జాగ్రత్త రండి. ముంగల బండి కూడా అవపడట్లేదు, మరి ఘోరంగా ఉంది. ఆ లైట్ ఫోకస్కే కొంచెం లైట్లు ఉన్న దగ్గర లైట్ ఫోకస్కే కొద్దిగా అవపడుతుంది తప్ప ఆ ముంగల బండి దగ్గర మన బండి ముంగలనే ఆ లైట్ ఫోకస్ అవపడుతుంది. కొద్దిగా ముందుకు వస్తే అసలు ఏం కొద్దిగా ముంగల ఏమున్నది కూడా అవపడట్లేదు. మరి ఘోరం ఉంది పరిస్థితి రోడ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. Bye friends.